2 కేజీలు సద్దలకి 95 వడలు దాకా వచ్చాయి. అసలు ఏంది నెట్ వచ్చాయమా చూడండి ఎంత బాగా వచ్చాయో. హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మ సద్దళ్ళు అయితే చేస్తుంది. సద్దళ్ళు అంటే సద్ద బూరెలు అంటారు కదా, అవన్నమాట. అవి ఎలా కలుపుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ఇవే అండి సద్దలు అంటే, వీటిని సద్దలు అంటారు. వీటితోటి ఇప్పుడు మనము సద్ద వడలు చేసుకుందాము. మనం సద్దలు తెచ్చుకున్న తర్వాత సద్దల్లో ఏమైనా చెత్త రాళ్ళు అవి ఇవి ఉంటే అవి క్లీన్ చేసుకోవాలన్నమాట. సద్దలు వచ్చేసి మనము మిల్లాడించుకున్నాం అనమాట. 2 కిలోల సద్దలు అనమాట. ఇది మిల్లాడించుకున్నాము. ఇలాగ మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నారు. ఇక్కడ చెప్పు.
1 కేజీ బెల్లం 2 కిలోల సద్దలకి.
2 కిలోల సద్దలు తీసుకుంటే మనము కేజీ బెల్లము ఇలాగ దంచుకొని మెత్తగా మెత్తగా వీలైనంత మెత్తగా మనము బెల్లాన్ని అయితే దంచుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇదో 50 గ్రామ్స్ వచ్చేసి గసగసాలు.
50 గ్రాములు గసగసాలు.
అవి ఫ్రై చేసుకున్నావా, వేయించుకున్నావా? అవి మనము ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేలాగా. ఎండు కొబ్బరి వచ్చేసి ఇది చెప్పు, కొబ్బరి ఎంత తీసుకున్నావా?
కొబ్బరి 100 గ్రాములు, యాలక్కాయలు 50 గ్రాములు.
100 గ్రాములు కొబ్బరి.
50 గ్రాములు యాలక్కాయలు.
100 గ్రాములు కొబ్బరిని ఇట్లా మిక్సీలో వేసుకొని ఇలాగా పౌడర్లా చేసుకుంది. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకుంది. 50 గ్రామ్స్ వచ్చేసి యాలక్కాయలు అనమాట. అవి కూడా కొబ్బరిలోనే వేసేసుకునింది. ఇప్పుడు అవన్నీ బెల్లంలో మిక్స్ చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా పౌడర్ వేసుకొని ఆ బెల్లంలోనే ఇది సద్ద పౌడర్ అయితే మిక్స్ చేస్తుంది. ఇట్లా పిండి కొద్ది కొద్దిగా మనము ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఈ పిండి మొత్తాన్ని నీళ్ళతోనే కలుపుకోవాలి. నీళ్ళు కూడా చూసుకొని పోసుకుంటూ ఉండాలి. ఎక్కువ నీళ్ళు అయితే వేసేస్తే జారు జారు అయిపోద్ది అనమాట. ఈ సద్దడలు చాలా హెల్దీ అండి. పాతకాలం నాటి వంట, మన అమ్మమ్మలు చేసేవాళ్ళు కదా. ఇదిగోండి పిండి అయితే ఇలా కలిపెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ అయితే పోసుకుంటుంది. ఆయిల్ ప్యాకెట్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటుంది. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా పిండిని అయితే మనం వేలతోనే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా వడల్లాగా చేసుకొని నూనె కాగేటప్పుడు ఇలా వడ వేసేసుకోవాలి నూనెలో. అలా మనం నూనెలో వేసుకుంటే ఆటోమేటిక్గా అయ్యే పైకి వచ్చేస్తాయి అనమాట, అవి వేగగానే. ఇలాగే వడలన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఎర్రగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇలాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి వడలన్నిటినీ. ఇదిగోండి వడలు అయితే రెడీ అయిపోయాయి. వడలు దాదాపు గంట నుంచి చేస్తుంది, ఇంకా పిండి అయితే కొద్దిగా ఉంది.
ఇదిగోండి సద్దవాళ్ళు, ఇక్కడేమో ఉడుకుతున్నాయి. సద్దవాళ్ళన్నీ రెడీ అయిపోయాయి. 2 కేజీలు సద్దలు, కేజీ బెల్లంకి అయితే దబర్ నిండా వచ్చాయి సద్దవాళ్ళు. లెక్కేసి చెప్తాను ఎన్ని వచ్చాయో. ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మ లెక్కేస్తుంది వడలు మొత్తం ఎన్ని వచ్చాయో. మొత్తం అయితే 90.
90 పీసులు.
ఇక్కడైతే 90 ఉన్నాయి. మేము ఆల్రెడీ ఒక 5 వరకు తిన్నట్టున్నాము. మొత్తం 95 దాకా వచ్చాయండి. 2 కేజీలు సద్దలకి 95 వడలు దాకా వచ్చాయి. అసలు ఏంది నిన్నట్టు వచ్చాయమా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చాయో. మా అమ్మ చూపించిన ఈ వడలైతే ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.